ఈరోజు తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో ఓ, మన తెల్లాపూర్ కుమ్మరి మహిళా సంఘంగా వారి ఆర్థిక సహాయంతో ఇక్కడ పాటరీ వీల్ అంటే మట్టి పాత్రల తయారీ శిక్షణ ఇవ్- ఆరు రోజులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మట్టి పాత్రల తయారే కాకుండా మట్టితో జ్యువెలరీస్ అంటే మట్టితో ఆభరణాలు తయారు చేసే శిక్షణ కూడా ఇక్కడ మన తెల్లాపూర్ ఎక్స్ కౌన్సిలర్, మన తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం ప్రధాన కార్యదర్శి అయిన మన పావని ప్రజాపతి గారి ఆధ్వర్యంలో మన ట్రైనర్, మాస్టర్ ట్రైనర్ నరేష్ గారు అందరికి ఇక్కడ ట్రైనింగ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందాకనే నేర్చుకొని ఎంత బాగా దీప్ ప్రమిదలు చేస్తుంది. కాబట్టి సంఘం ఆధ్వర్యంలో మహిళలకు కూడా శిక్షణ ఇచ్చినట్టయితే మట్టి పాత్రలు మన తెలంగాణ మట్టి పాత్రలు అందుబాటులోకి తేవాలి రాష్ట్రంలోని ఉద్దేశంతో ఇక్కడ ఈ ట్రైనింగ్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఆరు రోజులు ఇక్కడ శిక్షణ ఇస్తాం. శిక్షణ ఇచ్చినాక కూడా మా సంఘం నుంచి వీళ్లకు సర్టిఫికెట్లు కూడా అందించడం జరుగుతుంది.